The lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు 16వ అధ్యాయము 32వ వచనము. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. గత రాత్రంతయు నీ మహాకృపలో ఉంచి ఈ ఉదయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. ప్రతి ఒక్కరూ ప్రభువ దైవభక్తి కలిగి నీవు త్వరలో రాబోతున్నావు, నీ రాకడలో ఎత్తబడడానికి కృపను దయచేయమని అడుగుచున్నాం. ఈ రోజును మాకు దీవెనకరముగా మార్చండి తండ్రి. మేము చేసేటువంటి ప్రతి పనిలో నాయన మీ యొక్క సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు చక్కని అమూల్యమైనటువంటి వర్తమానాన్ని ప్రభువారు మనకిచ్చారు. చూడండి, పరాక్రమశాలి కంటే పట్టణమును దీర్ఘశాంతము గలవాడు ధన్యుడు. ఎవరు గొప్పవాడు? పరాక్రమశాలి గొప్పవాడా, దీర్ఘశాంతము గలవాడు గొప్పవాడా అని చూస్తే మనం ఏం చెప్తాం? పరాక్రమశాలి గొప్పవాడు. ఆ రాజు ఇన్ని రాజ్యాలు జయించాడు, ఇంతమందిని హతము చేశాడు, ఇన్ని యుద్ధాలు చేశాడు, చాలా గొప్ప రాజు, అతడు పరాక్రమశాలి అని మనం చెప్పుకుంటాం. బైబిల్ గ్రంథంలో కూడా చాలామంది పరాక్రమశాలులు ఉన్నారు. చూడండి, అలెగ్జాండర్ the great అంటారు. అతను ప్రపంచాన్నంతా జయించాడట. భారతదేశంలో ఉత్తర భారతదేశాన్ని చాలా భాగం జయించాడు. మొత్తం దక్షిణ భారతదేశాన్ని అంతా స్వాధీనం చేసుకునేటువంటి క్రమంలో అతడు చిన్న దోమకాటుకు మరణించాడు. విషజ్వరం వచ్చి మరణించాడు. అతడు చాలామందిని హతము చేశాడు. అతడు చనిపోయే ముందు అనుకున్నాడట, అయ్యో నేను ఎంత రక్తపాతం చేశాను, ఎంత పాపాన్ని కూడా కొట్టుకున్నాను అని చెప్పేసి చాలా బాధపడ్డాడట. అతడు మరణించే సమయంలో ఏం చేశాడో మనం చాలాసార్లు ధ్యానం చేశాం కదా. అయితే ప్రభునందు ప్రియులారా, వాక్యం చెబుతుంది దీర్ఘశాంతము. ఎవరైతే సాత్వికంగా ఉంటారో వారు భూలోకాన్ని స్వాతంత్రించుకుంటారని వ్రాయబడి ఉంది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని. భూలోకాన్ని స్వతంత్రించుకోవడం అనగా భూమి మీద మంచి పేరు కలిగి ఉండటం, యేసుక్రీస్తు ప్రభువారు వారి మనస్సును కలిగి ఉండటం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దీర్ఘశాంతం అనేది ప్రపంచ శాంతికి దారితీస్తుంది. దీర్ఘశాంతము లేకే కదా. దీర్ఘశాంతము అంటే ఏంటంటే ఓర్చుకునేటువంటి తత్వం, ఎక్కువ సమయం ఓర్చుకునేటువంటి తత్వం. చూడండి, మనల్ని ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి, అన్నప్పుడు వెంటనే దానికి మనం రెస్పాండ్ అయ్యి వెంటనే వాళ్ళని గద్దించేసాం, తిట్టేసాం అనుకోండి, అక్కడ గొడవ పెరిగిపోతుంది. అయితే మనం ఓర్పు వహించి మనము ఏమీ అనకుండా మౌనం పాటించామనుకోండి, కొన్నాళ్ళకి మనల్ని అన్నవాళ్లే తెలుసుకుంటారు, అయ్యో నేను అనవసరంగా అన్నానని. వాళ్ళే మన దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతారు. అలా ఓర్చుకోవడమే దీర్ఘశాంతము అంటారు. చాలామంది అనుకుంటారు చేతకాని వాడు, చేతకానిది, మాటలు రావా అనుకోవచ్చు. కానీ దేవుని దృష్టిలో అలా మౌనంగా ఉండటం చాలా ఆశీర్వాదం. యేసు ప్రభువారు కూడా కలువరి సిలువలో ఆయన మౌని అయ్యారు మన గురించి. ఏ నేరము చేయకపోయినా, ఆయన ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా ఆయన శిక్షను భరించారు. ఆ తీర్పు సమయములో ఆయన మౌనిగా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఆయన నుండే మనము దీర్ఘశాంతము నేర్చుకోవాలి. రెండవ మాట, పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకుని వాడు ధన్యుడు. పట్టణమును స్వాధీనం చేసుకోవడం, ప్రపంచాలను స్వాధీనం చేసుకోవడం, ప్రపంచ రాజ్యాల్ని స్వాధీనం చేసుకోవడం అది గొప్పతనం కాదు. తన మనస్సును స్వాధీనపరచుకోవటం గొప్పతనం అన్నమాట. ఈ రోజున మానవుడు చూడండి, సముద్రం క్రింద తిరుగుతూ ఉన్నాడు. సముద్రంలో పయనించేటువంటి మిషన్స్ కనిపెట్టాడు, ఓడలను కనిపెట్టాడు. అలాగే అంతరిక్షములో తిరిగేటువంటి విమానాలను కనిపెట్టాడు, యుద్ధ విమానాలను కనిపెట్టాడు. అయితే గాలిలో విహరిస్తున్నాడు, సముద్రం మీద విహరిస్తున్నాడు, సముద్రం లోపల నడుస్తున్నాడు. ఎంత చేస్తున్నాడు తన తెలివి జ్ఞానముతో. అది కూడా దేవుడిచ్చినదే. అయితే తన మనస్సును స్వాధీనపరచుకోలేకపోతున్నాడు. ఈనాడు ఎంతో చదువుకొని మంచి స్థితిలో ఉండి మనస్సును స్వాధీనం చేసుకోలేక అనేక తప్పుడు పనులు చేస్తున్నారు కదూ. సమయం అవుతుంది కాబట్టి ముగిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఎవరైతే తన మనస్సును స్వాధీనం చేసుకుంటారో పట్టణమును పట్టుకుని వానికంటే, అంటే ఒక పట్టణానికి మేజర్గా ఉండటం కంటే, ఒక పట్టణానికి ఒక గ్రామానికి ప్రెసిడెంట్గా ఉండటం కంటే, ఒక ఏరియాకి ఎమ్మెల్యే, ఎంపీ, అలాగే సీఎం, ప్రధానమంత్రిగా ఉండటం కంటే ఎవడు గొప్పవాడంటే తన మనసును కంట్రోల్ చేసుకునేవాడే గొప్పవాడని వాక్యం సెలవిస్తుంది. అటువంటి గొప్ప కృప ప్రభువారు మనందరికీ దయచేయును కాక. ఈరోజు రెండు అంశాలు, ఒకటి దీర్ఘశాంతము, రెండవది మన మనస్సును ఆధీనంలో ఉంచుకోవడం. ఇది దేవుని వల్లనే సాధ్యమవుతుంది, దేవుని వాక్యం ద్వారా సాధ్యమవుతుంది. అటువంటి కృప నాకు దయచేయవా ప్రభువా అని ప్రార్థన చేద్దాం. ప్రభువారు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అలాగే క్రింద ఈ వాక్యమునకు సంబంధించి ఒక పాటను అప్లోడ్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. God bless you. Praise the Lord.